ఎన్నాలో ఏసిన హృదయం ఈ రోజే ఊరెళ్తుంది. బట్టలేవేంది? నయనతారా, నయనతారా!
మళ్ళీ ముట్టింది? ఊకే నయనతార నయనతార అని మొత్తుకుంటా పొద్దుకులు పనేం చేసుకోవద్దా? నీ తానే కూర్చుందిరా.
అట్లా కాదు, నేను ఊరుకోవాలా, నా బట్టలు కనపడతలేవు.
పెళ్లి పిల్లగా లేక పూటకో జతీసి ఆడబెట్టినావు, ఏడుంటాయి? అన్ని కూడా తీసి మిషన్లో వేసిన.
మరి ఇప్పుడు నేనేం వేసుకోపోవాలి?
ఏదో ఒకటి తలగబెట్టుకొని వేసుకోపో, నన్ను ఊకే సతాయించకు.
30 ఏండ్ల సంది ఎవరు మన సతాయిస్తుర్రో దేవునికే తెలుసు. అమ్మ, బాల్ బచ్చగానికి ఎన్ని బట్టలా? తెలిసిపోతుంది, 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 తెలిసిపోతుంది. ఏహే, ఈయా, అన్ని పాతవే. ఆ? ఇదేదో బాగుంది కదా.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే. విజయం కష్టపడితే రాదా, ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండ.
పంది పిర్రలుడు చూడనీకి అంతలా ఉంటాడు. ఈ పాయింట్ చూడు ఎంత సన్నగా ఉంది. ఈ అమ్మ. మా దోస్తులను కలవాలన్న కల ముందల భార్య బట్టలు ఏవి ఆపలేవు. ఈ లాగేసుకొని సరే లగేజ్ జుత్తా. నయనతారా, బ్యాగ్ ఈ, బట్టలు పెట్టుకోవాలి. ఇదేంది ఇట్లా వేసుకొని స్కూల్ కోవాలనా? స్కూల్ కాదే, స్కూల్ ఫంక్షన్ కోతున్నా. నా దోస్తుల ముందర ఇజ్జత్ పోతుంది. ట్రాలీ బ్యాగ్ ఇయ్యి.
ఏంది నోరు లేస్తుంది? పోవాలని ఉందా లేదా?
ఈ సమాజం నన్ను యాక్సెప్ట్ చేసినా చెయ్యకపోయినా ఈ సంచి తీసుకొని ఫంక్షన్ కోతా. బాయ్.
ఏ ఆగు, ఆ చీరే నాది, తీసుకుపోయి దేనికి ఇస్తావని?
ఆ?
ఆ షర్టు నాది.
యవ్వ, నేను ఏడికి పోదామన్నా ఏదో ఒకటి పుల్ల పెడతారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను అలుగుతా.
అట్లనే లైక్ కూడా కొట్టారు.